హాయ్ అందరికీ, welcome to my channel. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేను పూజకి ఎక్కడికి వెళ్ళానో, ఎవరింటికి వెళ్ళానో అంతా చూపిస్తాను, చూసే మిస్ చేయకండి, స్కిప్ అయితే చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోలో చెప్తున్నాను, హైప్ అనే ఆప్షన్ వచ్చింది, హైప్ని కూడా క్లిక్ చేయండి. త్రీ టైమ్స్ క్లిక్ చేయండి మీకు నచ్చితే. అలా చేయడం వల్ల నాకు మంచి రీచ్ వస్తుంది అనమాట. ఇంకా నేను పూజ మార్నింగ్ మా ఇంట్లో పూజ అయితే నైట్ అంతా ఫినిష్ చేసుకునే వరకు పడుకున్నాను అనమాట. మార్నింగే లేచి ఇక ఫేస్ వాష్ చేసుకొని స్నానం చేసుకొని ఇక ఇల్లు అయితే తుడుచుకొని మంచిగా పూజ అయితే చేసుకున్నాను. ఫస్ట్ ఉన్న పిక్ అది మా ఇంట్లోదే అనమాట. పూజ చేసుకొని ఈ కొబ్బరికాయ కొట్టేసి రెడీ అయిపోయి ఇక వాయనం ఇస్తా అని మా యారాలు పిలిస్తే మా మరిది వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. వాళ్ళు ఇక్కడే ఉంటారు హైదరాబాద్లోనే. సో వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్ళాను అనమాట. మా వాడు, మా పెద్ద బావ వాళ్ళ వైఫ్, మా అక్క. ఇక వాళ్ళైతే నాకంటే ముందే ఉన్నారు. నేను వెళ్ళేసరికి ఇక అక్కడ ఏం స్టార్ట్ కాలేదనమాట. ఇంట్లో పని ఇక మొత్తం వంట పని చేసుకొని ఇక డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఇక డెకరేషన్కి టైం పడుతుందని నేను కూడా కొంచెం హెల్ప్ అయితే చేశాను. ఇక మా పెద్ద ఆడపడుచు, మా అక్క, నేను, మా యారాలు, మేము నలుగురమే చేసుకున్నామంట ఇంట్లో పని. ఇక తర్వాత వాళ్ళ మా యారాలు వాళ్ళ సిస్టర్ వచ్చింది, స్వాతి అని, తను కూడా హెల్ప్ చేసింది. ఇక సో మొత్తం డెకరేషన్ ఫినిష్ చేసుకొని ఇక పూజారి వచ్చేసరికి త్రీ అయింది అనమాట. త్రీ థర్టీ త్రీ అట్లా అయింది. సో పూజారి వచ్చినాక పూజ అయితే స్టార్ట్ చేసి పూజ అయితే చేసుకున్నారు. మంచిగా అనిపించింది అనమాట. ఇక అలా పూజకి వెళ్తుంటే చాలా పాజిటివ్ వైబ్ ఉంటుంది కదా, చాలా మంచిగా అనిపిస్తుంటుంది. ఇక నేనైతే వరలక్ష్మి వ్రతానికి మ్యారేజ్కి ముందు ఎక్కడ వెళ్ళలేదు, ఆఫ్టర్ మ్యారేజే అనమాట. ఫస్ట్ మా పిన్ని వాళ్ళు చేస్తుంటే చూసేదాన్ని అంతే. ఇక వెళ్ళి వాయనం తీసుకోవడం అంటే ఇక మా అక్క దగ్గర ఇంకా మా యారాల దగ్గరే. సో నాకు అనిపించింది, నాకు మంచిగా అనిపిస్తుంది. సో నెక్స్ట్ ఇయర్ నేను పెట్టుకుందాము అనుకుంటున్నా. పూజ అయితే మంచిగా జరిగింది. ఇక పిల్లలు అయితే పిల్లలు ఉంటే మాత్రం ఏ పని చేయనియరు కదా. సో వాళ్ళని కొంచెం బయటకు పంపించేసి మేమే చేసుకుని పూజ అయిపోయినాక పిలిపించుకున్నాము. ఇక తర్వాత మా యారాలు అయితే మా అందరికీ వాయనం అయితే ఇచ్చేసింది. ఇక అప్పటికి పిల్లలకి ఆకలి అవుతుంది. ఇక పూజ ఫినిష్ చేసేసరికి ఫైవ్ అయింది అనమాట, ఫోర్ థర్టీ ఫైవ్ అయింది. సో అప్పటికి ఆకలి అవుతుంది. ఇక మార్నింగ్ నుంచి ఏం తినలేదు, అందుకే పిల్లలకి అయితే పెట్టేసాము. ఇక తర్వాత మేమైతే వాయనం తీసుకొని తర్వాత తినేద్దామని వాయనాలు అయితే తీసుకుంటున్నాం అనమాట. కానీ ఇక మనము ఈ పూజను పెద్ద గ్రాండ్గా చేయాల్సిన అవసరం ఏం లేదు. మనకు ఉన్న దాంట్లోనే కలశం పెట్టి లేకపోతే ఫోటోతోనే పూజ చేసుకొని మంచిగా చేసుకోవచ్చు. ఇక గ్రాండ్గా చేసుకోవాలి, ఈ డబ్బు ఉన్న వాళ్ళు చేసుకుంటారు అట్లా. సో మనకు నచ్చితే మనకు మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు, ఫోటో పెట్టుకొని మాత్రం కూడా చేసుకోవచ్చు అనమాట. నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి, నాకైతే అట్లా అనిపిస్తుంది అనమాట.
మీలో ఎంతమందికి తెలుసు అమ్మవారికి ఎంతో ఇష్టమైన యాలకుల మాల చేసి పెడితే చాలా మంచిదంట. సో నాకు ఈ మధ్యనే తెలిసింది. యాలకుల మాల ఎలా చేయాలంటే ఇరవై ఏడు యాలకులు తీసుకోవాలి. కొంచెం వాటర్ పసుపు తీసుకొని అందులో ఒక రెండు సెకండ్లు ఉంచి తీసుకుని ఇక మనం మాల లెక్క చేసుకోవాలన్నమాట. ట్వంటీ సెవెన్తో ఇరవై ఏడు మా యాలకులతో. ఇక డబ్బున్న వాళ్ళు, ఇక లేకపోతే ఈ సిటీ వాళ్ళు, సిటీలో ఉన్న వాళ్ళు మాత్రమే ఇలా చేసుకుంటారు. అదే ఊర్లో అయితే ఫోటోలకి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని చేసుకుంటారు. సో ఊర్లో అంత తెలియదు కదా విలేజ్ వాళ్ళకి. సో సిటీ వాళ్ళు మాత్రమే ఎక్కువ చేసుకుంటారు నాకు తెలిసి అయితే. ఇక వాయనం అయిపోయినాక ఇక తినేసి ఇంటికైతే వచ్చేసాను. సిక్స్ థర్టీ సెవెన్కి అయితే వచ్చేసాము. ఇక చాలా మంచిగా అనిపించింది. పూజ అయితే చాలా బాగా జరిగిందనమాట. ఇక అలా అయిపోగానే ఇంటికి అయితే వచ్చేసాం కదా. ఇక నేను నిన్న ఒకటి చెప్దాం అనుకున్నా కదా, ఆ వీడియోలో అయితే చెప్పాను మీకు ఒక విషయం షేర్ చేసుకోవాలి అని. అవునండి, నా ఛానల్ అయితే మానిటైజ్ అయింది. ఇక డాలర్స్ అయితే యాడ్ అవుతున్నాయి, యాడ్స్ వస్తున్నాయి. అసలు నమ్మలేకపోతున్నాను, చాలా హ్యాపీగా ఉంది. అందరికీ thank you. నా సబ్స్క్రైబర్లకు నిజంగా చాలా చాలా thanks అండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇలానే నా వీడియోస్ని చూస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో రోజు మీ ముందుకు వస్తుంటాను. ఈ మా బంజారాలో ఏం జరుగుతాయి, ఏంటి, మేము ఎక్కడికి వెళ్తాము, మా ఇంటి ఇంట్లో ఫంక్షన్స్, ఇక అలాంటివి అన్నీ షేర్ చేసుకుంటాను. ఇక ఒక ఫ్యామిలీ లెక్క అయిపోయింది నాకు. సో అందరికీ చాలా చాలా thanks. ఇలానే సపోర్ట్ చేయండి. ఇక నేనైతే ఫ్రైడే లైవ్ చేద్దాం అనుకుంటున్నాను. లైవ్లో కూడా నాకు సపోర్ట్ చేయండి. మీరు కూడా వరలక్ష్మి వ్రతం జరుపుకున్నారా? జరుపుకుంటే ఎలా జరుపుకుంటారు? కామెంట్లో అయితే చెప్పేయండి. ఇక నేనేమైనా మిస్టేక్గా మాట్లాడి తప్పుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఫోర్ మంత్స్ అయితే కావస్తుంది, ఫోర్ ఫైవ్ మంత్స్ కావస్తుంది. ఇక మంచిగా నాకు తొందరగానే మానిటైజ్ అయింది. ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైతే మంచి కంటెంట్ స్టార్ట్ చేయండి. మా చెల్లె కూడా స్టార్ట్ చేసింది, Aadya cute baby zero six zero eight. Subscribe చేసుకోండి ఆ ఛానల్ని కూడా. Thank you watching. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకుంటారో కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. Bye bye. Thank you watching.